Hey guys, మేము తీసుకున్న విల్లాలో
Come to Goa.
అమ్మా, ఆల్రెడీ ఒక వీడియోలో ఉందమ్మా, దాన్ని ఎడిట్ చేసి పెట్టుకుంటాను. Come to Goa, book my tempo.
Book my villa. This is my villa.
కాదు, కింద చూసావు అసలు బావి లాగుంటుంది.
పెద్ద బావి చూసా.
దిగడానికి కూడా ఉంది, అదిగో. అంగా అక్కడ ఇచ్చారు, పెద్ద తాడు ఇచ్చారు. అదిగో రా, ఎల్లో కలర్ తాడు ఇచ్చారు చూడరా, లోపలికి దిగడానికి మెట్లు ఉన్నట్టున్నాయి కిందకి.
చూస్తుంటే నీళ్ళు లేవు.
నీళ్ళు లేవురా, మొక్కలే ఉన్నాయి లోపలికి.
మోహన్ రావు గారు ఇచ్చారు, టెంపో కావాలన్నారు కదా. మంగళూరు రోడ్లో వెహికల్ ఉందన్న, డ్రైవర్ కూడా అక్కడికి వస్తానన్న.
సో ఈ గార్డెన్లో భలే ఉన్నాయి, బాగా పెంచారు మొక్కలు. ఇదంతా తమలపాకు చెట్టు. ఇటు పైగా కొన్ని రూమ్లు ఉన్నాయి. చూసారా ఎంత పెద్ద పెద్ద తమలపాకు చెట్లు ఉన్నాయో. This is garden of this villa. చాలా పెద్ద గార్డెన్ ఇది. బోగన్విల్లా ట్రీస్, పువ్వులు, మల్లె పువ్వుల చెట్లు, మొత్తం యాక్చువల్గా అన్ని తమలపాకు చెట్లే ఉన్నాయి. చుట్టూ అల్లిచ్చారు. అరటికాయ చెట్లు. ఇది సపోటా చెట్టు. You know all things. Hey మమ్మీలు.